తమలపాకుల్లో ఎన్నో అద్భుతమైన గుణాలు ఉన్నాయి. ప్రాచీన ఆయుర్వేదంలో తమలపాకులకు ప్రత్యేకమైన స్థానం ఉంది. కేవలం పాన్ కోసం మాత్రమే కాకుండా ఆరోగ్యపరంగా, అందం కోసం, మనసు ప్రశాంతంగా ఉండడానికి కూడా ఇది అద్భుతమైన ఔషధం. భోజనం తర్వాత తమలపాకులు నమిలితే జీర్ణక్రియ మెరుగుపడుతుంది. గ్యాస్, బ్లోటింగ్, అసిడిటీ, కాన్స్టిపేషన్ సమస్యలకు ఇది సహాయపడుతుంది. కడుపు నొప్పికి తమలపాకు రసం తేనెతో కలిపి తీసుకోవాలి. వేడి నీటిలో ఈ ఆకులు వేసి ఆవిరిని పీల్చుకుంటే శ్వాసనాళాల్లోని మ్యూకస్ పోతుంది. దగ్గు, శ్వాసకోశ ఇన్ఫెక్షన్లకు ఈ ఆకులు అద్భుతమైన పరిష్కారం. ఆస్తమా, అలర్జీ ఉన్నవారు వాడితే ఎక్కువ ఉపయోగం. ఉదయాన్నే ఈ ఆకులు తీసుకోవడం ద్వారా మెటబాలిజం పెరిగి ఫ్యాట్ బర్నింగ్ జరుగుతుంది. పింపుల్స్, స్కిన్ అలర్జీ ఉన్నవారు ఈ ఆకుల్ని పేస్ట్ చేసి అప్లై చేస్తే మంచి రిజల్ట్ ఉంటుంది. తమలపాకు కషాయం రోజు తాగడం వల్ల చర్మం లోపల నుండి ప్రకాశిస్తుంది. తమలపాకుల్లో యాంటీ డయాబెటిక్ గుణాలు ఉంటాయి. రోజు ఈ కషాయం తాగడం వల్ల షుగర్ లెవెల్స్ కంట్రోల్లో ఉంటాయి. తమలపాకులు రెగ్యులర్గా తీసుకోవడం వల్ల బీపీ కంట్రోల్లో ఉంటుంది. లివర్ క్లీన్ అవుతుంది. బాడీ డీటాక్సిఫికేషన్ జరుగుతుంది. తమలపాకుల్లో ఉండే యాంటీ బ్యాక్టీరియల్ గుణాలు నోటి నుండి దుర్వాసన పోగొడతాయి. గార్గిల్ చేస్తే చిగుళ్ళ సమస్యలు తగ్గుతాయి. తమలపాకులు శరీరంలోని నాడీ వ్యవస్థను శాంతపరిచే గుణాలు కలిగి ఉంటాయి. ఇవి తినడం వల్ల బ్రెయిన్కి ఆక్సిజన్ అందుతుంది. మెడిటేషన్ చేసే వాళ్ళకి, ఎక్కువ స్ట్రెస్తో బాధపడే వాళ్ళకి ఇవి చాలా ఉపయోగకరం.